నమస్తే, నా పేరు KRISHNAMRAJU, VVR, president, Andhra Pradesh editors association. మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం కారణంగా విజయవాడ నగరం బుడమేరు పాలైంది. పదుల సంఖ్యలో విజయవాడ నగరవాసులు మృత్యువాత పడ్డారు. వందలాది కోట్ల రూపాయల ఆస్తులకు నష్టం వాటిల్లింది. అయితే బుడమేరు కని విని ఎరుగని రీతిలో ఇలా ఎందుకు విషాదాన్ని మిగిల్చింది అనే అంశంపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు జరుగుతున్నాయి. అధికార పక్షం, దానికి అనుబంధంగా ఉండే మీడియా సానుభూతి పరులు ఒక రకమైన వాదన చేస్తూ ఉంటే, వారికి భిన్నంగా ఉండేవారు మరో రకమైన వాదన చేస్తున్నారు. ఎవరి వాదనలో నిజం ఉంది, ఎవరి వాదనలో నిజం లేదు అనే అంశాన్ని మనం ఒకసారి బేరీజు వేస్తే, బుడమేరును ఎటువంటి హెచ్చరికలు లేకుండా దానిని వెలగలేరు రెగ్యులేటర్ నుంచి విజయవాడ వైపుకు మళ్లించడం అనేది ఖచ్చితంగా క్షమించరాని నేరం. అధికారులు ముందస్తు హెచ్చరికలతో ఆ నీటిని విజయవాడ వైపు మళ్లించి ఉంటే ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. రెండోది, హెచ్చరికలు ఇవ్వకపోగా ఒకేసారి ఆ రెగ్యులేటర్కు ఉన్న 11 గేట్లను కూడా ఒకేసారి 11 అడుగుల ఎత్తుకు దానిని తెరవటం ఫలితంగా ఈ వాటర్, బుడమేరు నీరు ఒక పెద్ద వెల్లువలాగా వచ్చి నగరాన్నంతా కూడా కమ్ముకుంది. నిజానికి ఈ వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ఈ నీరు విడుదల చేశారు, ఇది కూడా ముందస్తు సమాచారం లేకుండా చేశారు అని గమనించిన ఏకైక పత్రిక ఈనాడు. దానికి మనం ఖచ్చితంగా ఈనాడుకి మనం అభినందనలు తెలియజేయాలి. అయితే ఇక్కడ కూడా జరిగింది ఏమిటంటే, ఈనాడులో వచ్చిన తరువాత మాత్రమే యావత్ ఆంధ్రప్రదేశ్కి విషయం అర్థమైంది. విజయవాడ నగరాన్ని దాదాపు 50% పైగా ముంచింది బుడమేరు. దీనికి కారణం వెలగలేరు నుంచి గేట్లను ఎత్తివేయటమే అనే విషయం అనేది ఈనాడులో వార్త వచ్చిన తరువాతే తెలిసింది. ఈ వార్త కూడా మీకు సెప్టెంబర్ 2వ తేదీ ఈనాడు పత్రికలో జిల్లా పేజీలో వచ్చింది అది. అంటే ఈ సెప్టెంబరు 2 అంటే ఇది ఆగస్టు 31వ తేదీన అర్ధరాత్రి ఈ గేట్లను ఎత్తివేశారు. ఫలితంగా ఆ వార్తని ఆ ఈనాడు విలేకరి, బహుశా అతను ఇబ్రహీంపట్నం స్థానిక విలేకరి అయి ఉంటాడు, బహుశా ఆయనకి తెలియదేమో ఇటువంటి వార్తలు రాయకూడదని చెప్పి. ఒకవేళ ఇటువంటి వార్తలు రాసినా వెయ్యకూడదనే విషయం బహుశా డెస్క్ వాళ్ళు కూడా గమనించి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి కొంప ముంచిన వార్తలాగా ఉంది ఇది. ఒకసారి ఈ వార్త చూడండి. ఈ వార్త సారాంశం ఏంటంటే, షట్టర్లు ఎత్తడమే కొంప ముంచిందా అనేది ఈనాడు చిన్న సింగిల్ కాలం వార్త. వార్త చిన్నదే అయినప్పటికీ కూడా దాంట్లో ఎంతో కీలకమైన సమాచారం ఉంది. ఈ సమాచారం ఏం చెప్తుందంటే, ఈ వెలగలేరు దగ్గర 11 గంటలను ఒక్కసారి ఎత్తివేయడంతో విజయవాడ కొంప కొల్లేరయ్యింది అన్నది ఈ వార్త సారాంశం. అయితే ఇలా ఎందుకు చేశారు అంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడటానికా లేకపోతే వీటీపీఎస్ని కాపాడటానికా అన్నది ఒక చర్చనీయాంశం. కానీ ఈనాడు రాసిన లేకపోతే ఈనాడు తెలియజేసిన ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో మరి ఏ పత్రిక కానీ న్యూస్ ఛానల్ కానీ అప్పటి వరకు వెల్లడి చేయలేదు. కాబట్టి ఈ వార్తకి సంబంధించి ఆ క్రెడిట్ అంతా కూడా ఈనాడు పత్రికే కాదండి, ఆ వార్త రాసిన విలేకరికి, ఆ వార్తని ప్రచురించడానికి క్లియర్ చేసిన డెస్క్ కూడా మనం అభినందన తెలియజేయాలి. అయితే ఇక్కడ ఈ వార్త వలన విజయవాడ నగరానికి ఎంత డ్యామేజ్ అయ్యిందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూడా ఇంచుమించు అంతే డ్యామేజ్ అయ్యింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందస్తు హెచ్చరికలు లేకుండానే ఈ నీటిని విడుదల చేసింది అనేది కన్ఫర్మ్ అయ్యింది. రెండోది, చంద్రబాబు నాయుడు గారు తమ ఇల్లు మునిగిపోతుంది, కరకట్ట మీద ఉన్న ఇల్లు మునిగిపోతుంది కాబట్టి ఈ నీటిని విజయవాడ వైపు మళ్లించారు అన్న ఒక ప్రచారం కూడా చాలా నూక్ అండ్ కార్నర్లో కూడా, అంటే మూల మూలలకు కూడా ఆ వార్త, ఆ ప్రచారం వెళ్ళింది. దీనిని కొంతమంది అయితే నమ్ముతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈనాడులో ఈ నెల 2వ తేదీన ప్రచురించిన ఒక చిన్న వార్త, ఒక సింగిల్ కాలం వార్త చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఎంబరాసింగ్గా మారిందంటంలో సందేహం లేదు. ఆయన తన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం మొదలు చేసినప్పటికీ కూడా తర్వాత అంగీకరించవలసి వచ్చింది. అయితే ఏది అంగీకరించారు ఆయన? నా ఇల్లు కూడా మునిగిపోయిందనే విషయాన్ని అంగీకరించారు. అయితే అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ వైఫల్యం అనే విషయాన్ని ఇంకా ఆయన అంగీకరించలేదు. బహుశా కొద్ది రోజుల్లో దానిని కూడా ఆయన అంగీకరించడం తప్ప ఆయనకి వేరే గత్యంతరం కనిపించటం లేదు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారిని ఒక ఇరుకున పెట్టిన పత్రికగా ఈనాడు ఒక రకంగా చెప్పాలంటే ఘనతకెక్కిందని చెప్పి మనం భావించాలి.